పల్నాడు కోటప్పకొండ తిరుణాలపై నర్సరావుపేట డిఎస్పి నాగేశ్వరరావు మీడియా సమావేశం శివరాత్రికి కోటప్పకొండలో పోలీస్ శాఖ తరపునాన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం సుమారు రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశాం ప్రబల నిర్వాహకులు విధుల్లో ఉన్న పోలీసులకి సహకరించాలి ట్రాఫిక్ సమస్య లేకుండా వీఐపీలు వారికి కేటాయించిన చోట కార్లు పార్కింగ్ చేసుకోవాలి తిరుణాలకి వచ్చే భక్తులు ప్రజలు పోలీసు వారి సూచనలు పాటించాలి ప్రతి ఒక్కరు ప్రశాంత వాతావరణంలో దర్శనం చేసుకోవాలనేది మా ముఖ్య ఉద్దేశం తిరునాళ్ల రోజు కోటప్పకుండ చుట్టుపక్కల పదిహేను డ్రోన్ కెమెరాలతో నిరంతరం నిఘా ఉంటుంది విఐపీలు కొండ కింద కార్ పార్కింగ్ చేసి ఆర్టీసీ బస్సులో మాత్రమే పైకి వెళ్ళాలి కొండ పైకి వెళ్లేందుకు వాహనాలకు అనుమతి లేదని తెలిపారు ఉపయోగిస్తా ఉన్నాం నియర్లీ దాదాపు ఒక మూడు వందల సిసిటీ కెమెరాలు కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది ఎక్కడికెక్కడికి మన కంట్రోల్ రూమ్ కింద యూటీ దగ్గర ఫోర్ రోడ్ జంక్షన్ లో కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది పైన కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క పిల్లలకు కూడా ఈ ట్యాక్స్ కూడా వేస్తున్నాము వాళ్ళు తప్పిపోతే ఇమీడియట్ గా వాళ్ళని లొకేట్ చేయడం కోసం కాబట్టి ఎక్కడా కూడా రాజీ పడకుండా మరి మెరుగైనటువంటి పద్ధతులను ఉపయోగించుకుంటూ ఈ యొక్క మహాశివరాత్రిని ఘనంగా చేయడానికి మేము అందరం కూడా సన్నాహితం అయ్యామని మీ ద్వారా తెలియజేస్తాము దాదాపు సుమారు రెండు వేల ఐదు వందల మందిని

షిఫ్ట్ కూడా కొంత అలౌ చేస్తా ఉన్నాం కొంత రెస్ట్ ఇచ్చి మిడ్ నైట్ షిఫ్ట్ కూడా పెడతా ఉన్నాం వేరే ఫోర్స్ కూడా మనం పెట్టడం జరిగింది అంటే ఎమ్మెల్సి ఎలక్షన్ సంబంధించి సపరేట్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది తర్వాత ఈ తిరణాలు కూడా సపరేట్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది ఈ ఫోర్స్ తిరణాలు అయిపోయిన తర్వాత ఏడు గంటల కల్లా కంప్లీట్ అయిద్దని అనుకుంటున్నాం తర్వాత ఈ కూడా కొంతమందిని మళ్ళీ ఆ కన్సర్న్ ఏరియాకి కూడా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది అంటే తిరణాలకు సంబంధించింది మనం అన్ని ప్రికాషన్స్ ఎలక్షన్ కోడ్ కు సంబంధించిన ఎక్కడ వైలేట్ కాకుండా మనం చూస్తా ఉన్నాం తర్వాత ఈ యొక్క ఈ సంబంధించిన కూడా డీసెంట్ గా ఉండాలని చెప్పేసి కూడా ఆల్రెడీ వాళ్ళని కూడా బౌండ్ చేయడం జరిగింది ప్రతి ప్రభకు సంబంధించిన ఎలక్ట్రికల్ నాన్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ప్రభలు సో దాదాపు ఇరవై రెండు మనకి దగ్గర దగ్గర ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రభలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళందరిని కూడా రెండు లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారి దగ్గర బౌండ్ చేయడం జరిగింది వాళ్ళు మనం చెప్పిన ఏమైతే మనం ఆంక్షలు విధించాము ఆంక్షలు అన్నిటిని కూడా వితిన్ ది ఇన్స్ట్రక్షన్స్ పర్వ్యూలోనే వాళ్ళు యాక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళ ద్వారా రెండు లక్షలు అదే విధంగా నాన్ ఎలక్ట్రికల్ సుమారు దగ్గర డెబ్బై ఎనభై కొరవలు మనకి ఎన్రోల్ అయ్యారు వాళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళను కూడా యాభై వేల రూపాయలు బౌండ్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేయాలని చెప్పేసి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది అటు మనం క్రైమ్ దాదాపు ఒక యాభై మంది కానిస్టేబుల్స్ క్రైమ్ పార్టీ నోయింగ్ ఆ క్రిమినల్స్ అందరూ హిస్టరీ తెలిసి వాళ్ళ ఫేసెస్ తెలిసిన వాళ్ళని ఎప్పటికప్పుడు మనం అనౌన్స్ చేస్తూ పబ్లిక్ ని అలర్ట్ చేస్తూ మనం ఈ వేళను వాచ్ లాగా కూడా మన వాళ్ళు తిరుగుతా ఉన్నారు వాళ్ళని కూడా ఏదైనా ఉంటే వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది ఓకేనా అందరికీ నమస్కారం రాబో మహాశివరాత్రి స్టేట్ ఫెస్టివల్ ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు మనకి కొండలో జరగబోతూ ఉంది దాని అందరికీ కూడా మనం సన్నద్ధం అవుతున్నాం పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినప్పటికీ మనం సుమారు రెండు వేల ఐదు వంద వందల మంది పోలీస్ ఫోర్స్ని మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసాం కాకపోతే ప్రజలకు మనం కొన్ని సూచనలు చేయాలి ఎలా అంటే కొన్ని ఈ మధ్యకాలంలో మనం ఆర్టీసీ బస్సులు తర్వాత స్పెషల్ బస్సులు కొన్ని పెట్టడం జరిగింది ఎందుకంటే ఫోర్ వీలర్స్ మనం ఘాట్ రోడ్లో మొత్తం కూడా వెహికల్స్ పైకి పంపలేము కాబట్టి మరి భక్తులకు అసౌకర్యం కలుగు చేస్తుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి మనం ఈ యొక్క నరసరావుపేట చెలకలూరుపేట వినుకొండ వైపు నుంచే వచ్చే వెహికల్స్ మొత్తాన్ని కూడా పెట్లూరు పాలెంపాలెం నుండా మరి ఈ డౌన్ దిల్ పక్కన మనం పార్కింగ్ పెట్టాం ఆ పార్కింగ్లో దించిన తర్వాత స్పెషల్ బస్సుల్లో ఈ యొక్క పాసుల ద్వారా వచ్చిన వాళ్ళందరినీ కూడా పైకి పంపిస్తాం పైనుంచి దర్శనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి మళ్ళీ బస్సుల్లో ఎక్కే వాళ్ళ కిందికి బస్సుల్లో వచ్చిన తర్వాత వాళ్ళ వెహికల్స్ లో వాళ్ళు తెచ్చుకున్న వెహికల్స్లో వాళ్ళు ఎగైన్ మళ్ళీ పెట్లూరు వారిపాలెం వైపు నుంచి అది వన్ వే ఒకసారి పెట్లూరు వారిపాలెం రోడ్ నుంచి వచ్చిన తర్వాత ఆ వెహికల్స్ అన్ని కూడా మళ్ళీ జేఇన్ టూ రోడ్డు మేనగా మళ్ళీ అటు వినికొండ మెయిన్ రోడ్డు నర్సరావుపేట రోడ్డుకి ఎక్కాలి అగైన్ పెట్లూరు వారి పాలెం ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ అలౌ చేయము అదే విధంగా చిలకలూరుపేట వైపు నుంచి వచ్చిన వెహికల్స్ కానీ అటు ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా యూటీ రోడ్ గుండా క్వారీ రోడ్ లో గుండా పార్కింగ్ వచ్చి బస్సులు ఎక్కి స్పెషల్ బస్సులు ఎక్కి లేక ఆర్టీసీ బస్సులు ఆ కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చి ఇటు కొండకావూరు రోడ్డుకుండా చెల్కలూరు పేట మళ్ళీ వెళ్ళిపోవాలి ఈ రెండు రూట్లు మాత్రమే ఎక్కువగా వెహికల్స్ మొత్తానికి కూడా ఆపరేషన్ ఉంటుంది ఇక మన ఎల్ల నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా మామూలుగా టూ వీలర్స్ కానీ అప్ టు బాతింగ్ ఘాటు అవతలు మాత్రమే పార్కింగ్ వరకు అలౌ చేస్తాము రెండోది ఏంటంటే నరసరావుపేట నుంచి వచ్చే ప్రబలన్ని కూడా రెండు గంటలకి నరసరావుపేటలో స్టార్ట్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో ఆరు ఎనిమిది గంటలకల్లా నిధిలోకి చేరాలి ఆల్రెడీ మేము ప్రబలవంతం ఆర్గనైజర్స్ అందరికి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళని బౌండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది కాబట్టి ఈ సూచనలు ఎవ్వరు కూడా డిఇట్ అవడానికి వీల్లేదు ఒకవేళ డివియేట్ అయినట్టయితే ఆ ప్రభలన్నిటిని నోట్ చేసుకుని ఆర్గనైజర్ పైన కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి అది గుర్తు పెట్టుకోవాలి అదే విధంగా మన యూటీ జంక్షన్ దగ్గర నుంచి వచ్చే వెహికల్స్ కూడా మన ఈ మన అట్టల్ ఫ్యాక్టరీ రోడ్ అని చెప్పేసి ఒకటి ఉంది ఈ ప్రభలు కానీ ట్రాక్టర్స్ కానీ లేకపోతే టూ వీలర్స్ కానీ వచ్చే వెహికల్స్ అన్ని కూడా ఈ ఎక్కువగా ఈ మన ఈ రోడ్డుకు రాకుండా అటల్ ఫ్యాక్టరీ రోడ్డు గుండా నిధిలోకి రావాలి కాబట్టి ఈ సూచనల్ని తప్పకుండా అందరు కూడా పాటించాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు ప్రజలకి ఇన్ఫార్మ్ చేస్తా ఉన్నాం దయచేసి భక్తులు అందరు కానీ తర్వాత వివిధ సంఘాలు కానీ మరి ప్రజలు కానీ మొత్తం కూడా ఇవన్నీ తెలుసుకొని విజయాలి అదే విధంగా నడకదారి ఉంది నడకదారిని కూడా మీరు ఆఫ్టర్ త్రీ ఆఫ్టర్ సిక్స్ తర్వాత బహుశా నడవకుండా ఉంటే మంచిదని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మనం ఈ ఘాట్ రోడ్లో బస్సులు తిరుగుతూ ఉంటాయి కొంతమంది భక్తులు ఏం చేస్తున్నారంటే ఈ ఘాట్ రోడ్లో కూడా నడుచుకుంటా పోతా ఉన్నారు అది కరెక్ట్ కాదు దయచేసి మీరు నడిచే వాళ్ళందరూ కూడా వన్ టూ తర్వాత లేకపోతే ఫోర్ తర్వాత కొంత నడిచినా మనం ఎలౌ చేయొచ్చు కానీ పీక్ టైంలో అంటే బహుశా నాలుగు గంటల నుంచి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు పది గంటల లోపు అసలు ఎట్టి పరిస్థితుల్లో నడవటానికి లేదని మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే వెహికల్ మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మరి మనకు ఘాట్ రోడ్ లో అటు ఇటు ఒకసారి వెహికల్స్ రావాలి అంటే కొంత ఇబ్బందిగా ఉంటది మరి వీళ్ళు నడుచుకుంటా పోయారంటే మరి రోడ్డు కొంత ఆక్రమించినట్టు అవుతుంది కాబట్టి దయచేసి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి దీన్ని గమనించాల్సిందిగా కూడా భక్తులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం ఎప్పటికప్పుడు పోలీసులు ప్రతి చోట విజిల్గా ఉంటారు మరి వాచ్ చేస్తూ ఉంటారు అదే విధంగా ఆ రోజునున్న క్రిమినల్స్ కూడా మనం వాచ్ డాగ్ లాగా మా యొక్క క్రైమ్ పార్టీలను కూడా పెట్టడం జరిగింది ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటారు ఎక్కడ కూడా ఏదన్నా ఇష్యూస్ ఉన్నా కూడా మరి ఎప్పటికప్పుడు అక్కడ మీ అందుబాటులో ఇన్ఛార్జెస్ ఉంటారు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని కూడా మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అందరం కూడా మరి పనిచేయడం జరుగుతుంది వారి సూచనల మేరకు మరి ఇరవై ఆరో తారీఖున ఈ యొక్క శివరాత్రిని మరి బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలను కానీ భక్తులను కానీ మరి ఈ కొండకొచ్చే వాళ్ళందరిని కూడా సురక్షితంగా మరి రావటానికి సౌకర్యం కలుగు చేస్తామని ఎట్టి పరిస్థితుల్లోనూ మరి గతంలో జరిగిన చిన్న చిన్న లోటుపాట్లను మెరుగుపరుచుకుంటూ ప్రజలకి మరిన్ని సేవలు చేయడానికి పోలీస్ డిపార్ట్మెంటు ముందుంటుందని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా